బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఆదివారం రాత్రి కురిసిన వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికతో జిల్లాలోని విద్యాలయాలకు కలెక్టర్ సోమవారం సెలవులు ప్రకటించారు. ఈ వర్షాలకు కాశీబుగ్గ నుంచి తాళభద్ర వెళ్లే రోడ్డు చెరువును తలపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో గుత్తేదారులకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో ఈ రోడ్డు పనులు అర్ధాంతరంగా మిగిలిపోయాయని అధికారులు తెలిపారు.